నమస్తే, అవధాని అవధాని ఛానల్ స్వాగతం. నాయకత్వం అంటేనే నిత్య పోరాటం. It's a survival of the fittest. ఎవరు ఎంతగా నిలదొక్కుకోగలిగితే వాళ్ళే నాయకులుగా నిలబడతారు, మిగిలిన వాళ్ళు కాలక్రమంలో కొట్టుకుపోతూ ఉంటారు. ఎందుకంటే ఇది చెప్తున్నది రేవంత్ రెడ్డి చాలా చిన్న స్థాయి నుంచి ఎదిగిన నాయకుడు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ లోక్సభ ఎన్నికలకు సంబంధించిన మేనిఫెస్టోని తుక్కుగూడలో ఆరవ తారీఖున, ఏప్రిల్ ఆరవ తారీఖున జరిగే బహిరంగ సభలో విడుదల చేయాలని నిర్ణయించింది. ఇది ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ నిర్ణయం. ది ఈ సభకి పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, మాజీ అధ్యక్షుడు రాహుల్ గాంధీ, పార్టీ జనరల్ సెక్రటరీ నాయకురాలు, బహుశా రేపు పొద్దున అవకాశం వస్తే పార్టీ అధ్యక్షురాలిగా అయ్యే ప్రియాంక గాంధీ, వీళ్ళంతా వస్తున్నారు. వీళ్లతో పాటు దేశవ్యాప్తంగా పార్టీ నాయకులంతా వస్తారు. రేవంత్ రెడ్డి అసెంబ్లీ ఎన్నికలకు ముందు తుక్కుగూడలోనే ఒక సభ పెట్టి తద్వారా పార్టీకి విస్తృతమైన ప్రచారం కల్పించి పార్టీ ఎంత దూకుడుగా ఉందో జనాలకు తెలియజేశారు. ఆ తర్వాత మాత్రమే కాంగ్రెస్ పార్టీలో ఆ ఫోర్స్ ఎక్కువైంది. ఎక్కువయ్యి it's able to reach the target, అనుకున్న లక్ష్యాన్ని సాధించగలిగాడు రేవంత్ రెడ్డి. ఈరోజు రేవంత్ రెడ్డి ఎదగడము అధికార పార్టీలో కానీ ప్రతిపక్షంలో కానీ చాలామందికి అంతగా ఇష్టం లేదు. ఆ విషయంలో వాళ్ళు ఎప్పుడూ తమను తాము దాచుకోలేదు, ఓపెన్గా బయటకు వస్తూనే ఉంటారు చాలామంది. ఒకళ్ళు కన్సీల్డ్గా వచ్చారు, కొంతమంది ఓపెన్గా వచ్చారు. కానీ వీళ్ళందరినీ కాదనుకుంటూ తానేమిటో ప్రూవ్ చేసుకుంటూ రేవంత్ రెడ్డి ఎదుగుతున్నాడు. రేవంత్ రెడ్డికి పార్టీలో ఎంత ప్రాధాన్యం ఉంది అనేది, ఆరు పార్టీ అతని మాటకి ఎంత విలువిస్తుంది అనేది తుక్కుగూడలో మేనిఫెస్టోను విడుదల చేయడానికి పార్టీ నిర్ణయించడం ద్వారా స్పష్టంగా తేలిపోయింది. ఇప్పుడు ఏమిటంటే లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఏమిటి అనే విషయానికి మనం మాట్లాడుకుంటే అన్ని సర్వేలు చెప్తున్నది కానీ ఆర్ ఈవెన్ ప్రతిపక్షాలు యాక్సెప్ట్ చేస్తున్నది కానీ almost Narendra Modi third time వస్తాడు అంటున్నారు. వస్తాడా రాడా ఇవన్నీ ఈ second third fourth issues. But Narendra Modi వస్తాడు అనేది కనుక జరిగితే, వాస్తవం అయితే, if the predictions become true, అప్పుడు ఏమవుతుందంటే కాంగ్రెస్ పార్టీ అనివార్యంగా రేవంత్ రెడ్డి మీద ఎక్కువ ఆధారపడాల్సి వస్తుంది. ఆ ఎక్కువతనం ఎంతవరకు ఉండొచ్చు అంటే మనం చెప్పలేము. ఎందుకంటే అట్లీస్ట్ మనం మాజీ ముఖ్యమంత్రి దివంగత రాజశేఖర్ రెడ్డిని తీసుకుంటే అట్లీస్ట్ పార్టీ వర్గాలు చెప్పేది కానీ ఆర్ అప్పుడు కాంగ్రెస్ పార్టీ వ్యవహారాలు చూసిన రిపోర్టర్స్ కానీ ఇంకోళ్ళు కానీ రాజకీయ కాంగ్రెస్ పార్టీ రాజకీయాలను అబ్జర్వ్ చేసిన వాళ్ళు కానీ చెప్పేది ఏంటంటే అప్పట్లో కాంగ్రెస్ పార్టీ రాజశేఖర్ రెడ్డి మీద చాలా ఎక్కువ ఆధారపడింది ఫర్ వేరియస్ రీజన్స్. అంటే యూజువల్గా మిగిలిన వాళ్ళందరూ చెప్పేది అంటే పార్టీ ఫండింగు ఇది అది. ఓకే రైట్, పార్టీ ఫండింగ్ అనేది ఇది ఓపెన్గా వచ్చే విషయం కాదు కానీ దాని సంగతి తీసేస్తే, బట్ ఓవరాల్గా organising capabilities and organising the the things across, ఎక్కడ ఏది అవసరం వచ్చేది దాన్ని ఆర్గనైజ్ చేయగలరు ఫస్ట్. రేవంత్ రెడ్డి దాన్ని ప్రదర్శించాడు. ప్రదర్శించిన తర్వాత పార్టీ తప్పనిసరిగా అతనికి ప్రాధాన్యం ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. రేపు కనుక లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అంటే వాళ్ళు ఆశించినట్టు కానీ ఆరు పార్టీలో కొంతమంది చెప్పుకుంటున్నట్టు కానీ పవర్లోకి రాకపోతే ఇదే రేవంత్ రెడ్డి మీద పార్టీ డిపెండెన్సీ ఎక్కువ అవుతుంది. ఎందుకంటే దక్షిణాది నుంచి చాలా స్ట్రాంగ్ పర్సన్గా రేవంత్ రెడ్డి ఎమర్జ్ అవుతుండడం ఒక కారణమైతే, కర్ణాటకలో అధికార పక్షానికి, అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి తెలంగాణలో ఉన్నంత వెసులుబాటు లేదు. ఎందుకంటే తెలంగాణలో అటు భారతీయ జనతా పార్టీ కానీ ఇటు భారత రాష్ట్ర సమితి కానీ ఢీ అంటే ఢీ కొనే పరిస్థితి, కాంగ్రెస్తో ఢీ అంటే ఢీ కొనే పరిస్థితిలో లేవు. సో ఖచ్చితంగా కర్ణాటకతో పోల్చుకుంటే తెలంగాణలో కాంగ్రెస్ పరిస్థితి ఇంకా మెరుగ్గా ఉంది. ఓకే, స్ట్రాటజిస్టులు ఎంతమంది ఉన్నారు ఏమిటి అనేది తీసేస్తే ఇప్పుడు కర్ణాటకలో పరిస్థితి వేరు. కర్ణాటకలో చాలామంది ఉన్నారు, ఇక్కడ అంతమంది లేరు. ఒకటి. రెండోది, ఇక్కడ చాలామంది కాంగ్రెస్ నాయకులు రేవంత్ రెడ్డిని తప్పనిసరి పరిస్థితుల్లో నాయకుడిగా అంగీకరిస్తున్నారు. That is a fact. ఎందుకంటే చాలామంది ముఖ్యమంత్రి పదవిని ఆశించారు. They hope to they tried their best. Okay, they could not, that is something different. అంత ప్రయత్నించి విఫలమైన నాయకులు యూజువల్గా అవకాశం కోసం ఎదురు చూస్తూనే ఉంటారు, దాంట్లో ఇదేం లేదు. కానీ రేవంత్ రెడ్డి మరింత స్ట్రాంగ్గా ఎమర్జ్ అయిన తర్వాత కొంతకాలం తమ ప్రయత్నాలు వాళ్ళు మానుకోవాల్సిన పరిస్థితి అనివార్యంగా వస్తుంది. లోక్సభ ఎన్నికల ఫలితాల మీద డిపెండ్ అయ్యి రేవంత్ రెడ్డి ఇంకెంత స్ట్రాంగ్గా ఎమర్జ్ అవుతాడనేది ఆధారపడి ఉంటుంది. రేవంత్ రెడ్డి స్ట్రాంగ్గా ఎమర్జీ కాకపోతే అది కాంగ్రెస్ కూడా నష్టమే. ఎందుకంటే సింగిల్ హ్యాండెడ్గా he is dealing everything. So that may benefit the Congress party and personally for him. At the same time తప్పనిసరి పరిస్థితుల్లో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అతని మీదే ఆధారపడవలసి వస్తుంది. మీ అవధాని.